హాయ్ హలో అండి, నేను మీ Kerala JCB operator Yugandhar మాట్లాడుతున్నాను. కేరళలో ఈరోజు ఒక చిన్న టెంపో ఒకటి దిగబడిపోయింది. ఆ టెంపో లాగడానికి నేనైతే జేసీబీ తీసుకొని తాడు కట్టి లాగుతున్నాను అనమాట. ఇది మొత్తం వచ్చి ఒక్క తోట, ఒక్క తోట అంటే తెలుసు కదన్నా, ఒక్క అనమాట. ఒక్క తోట మళ్ళా రబ్బర్ తోట అనమాట. సో అలాంటి తోటలో పైన అంటే పైనుంచి కిందికి రావాలన్నమాట, పెద్ద డౌను. అలాంటి డౌన్లో వచ్చి ఒక సదరమైన ప్లేస్ ఉందన్నమాట తోటలోకి వెళ్ళేదానికి. అక్కడ ఈ టెంపో ఒక్క చెట్లకి ఎరువు అనేది వేసుకొని రావడంతో అక్కడ దిగబడిపోయింది అనమాట. అంటే ఒక్క చెట్లకి ఎరువు వేసుకొని వచ్చింది, అది దిగబడిపోయింది అనమాట ఈ టెంపో అనేది. సో నేనైతే వచ్చి ఆ టెంపోకి జేసీబీకి తాడు కట్టి ఈ విధంగా లాక్కొని వెళ్తున్నాను. చూడండి అన్న, ఏ విధంగా లాక్కొని వెళ్తాను అనేది నేను ఈ వీడియోలో బాగా క్లియర్గా చూపిస్తాను, ఓకేనా?
മാറിക്കോ മാറിക്കോ.
ഫോട്ടോഗ്രാഫറാ.
വീഡിയോ വേണമെന്ന് പറഞ്ഞാൽ വീഡിയോ JCB.
അങ്ങനെ നിൽക്കണ്ട, ടയർ പൊട്ടി കഴിഞ്ഞാൽ വന്ന പറ്റുമല്ലോ. ടയറ് പോയല്ലേ.
വളയ്ക്കാൻ പണിയെ കൊണ്ടു.